నిరుద్యోగి అభ్యర్థులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ medical service recruitment board A P M S R B national mental health programme N M H P Tele MANAS ప్రాజెక్టుల్లో ఒప్పంద ప్రాతిపదికన ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తం డెబ్బై ఆరు ఖాళీలను భర్తీ చేయనుండగా అర్హత కలిగిన అభ్యర్థులకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా నేరుగా మెరిట్ ప్రాతిపదికన ఎంపిక చేయనున్నారు. జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపు ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు స్పష్టం చేశారు. పోస్టుల వారీగా ఖాళీలు: కన్సల్టెంట్ సెక్రటరియట్కి పన్నెండు, క్లినికల్ సైకాలజిస్టుకు పంతొమ్మిది, సెక్రటరీ సైకియాట్రిక్ సోషల్ వర్కర్కు ఆరు, కౌన్సిలర్కు ముప్పై ఆరు, టెక్నికల్ కోఆర్డినేటర్గా ఒక పోస్టు, డేటా ఎంట్రీ ఆపరేటర్గా రెండు పోస్టులు. ఉద్యోగానికి అనుగుణంగా M B B S, B E, B Tech, degree, P G, diploma, M Phil, P H D, M S W వంటి కోర్సులు పూర్తి చేసి ఉండాలి. సంబంధిత రంగంలో అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యం కలుగుతుంది. గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు పరిమితి. వయో సడలింపులు బి ఓబీసీ మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ ఐదు సంవత్సరాలు, దివ్యాంగులు పది సంవత్సరాలు. జీతం కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్కి లక్ష రూపాయలు, క్లినికల్ సైకాలజిస్ట్కు ఇరవై ఏడు వేల ఐదు వందలు, సైకియాట్రిక్ సోషల్ వర్కర్కు ఇరవై ఐదు వేలు, కౌన్సిలర్కు పద్దెనిమిది వేల అరవై ఆరు రూపాయలు, టెక్నికల్ కోఆర్డినేటర్కు నలభై వేలు, డేటా ఎంట్రీ ఆపరేటర్కు పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై. దరఖాస్తు ఫీజు వచ్చేసరికి ఓసీ అభ్యర్థులకు వెయ్యి రూపాయలు, B C, S C, S T, E W S, E S M, P W B D అభ్యర్థులకు ఏడు వందల యాభై రూపాయలు. విద్యార్హతల్లో పొందిన మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎలాంటి రాత పరీక్ష లేకుండా నేరుగా మెరిట్ ప్రాతిపదికన ఎంపిక జరుగుతుంది. దరఖాస్తు గడువు వచ్చేసరికి జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ను చూసి సంబంధిత పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. మంచి జీతం, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేయాలని అనుకునే వారికి ఇది మంచి అవకాశం అని చెబుతున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ medical service recruitment board A P S M S R B national mental health programme Tele MANAS ప్రాజెక్టులో ఒప్పందం ప్రాతిపదికన ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే నిరుద్యోగ యువతకు ఇది ఒక అద్భుత అవకాశం. బీటెక్ పూర్తి చేసిన అభ్యర్థులకు ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ భారీ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత కలిగిన అభ్యర్థులు వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన అభ్యర్థులకు మంచి వేతనంతో పాటు ఉజ్వల భవిష్యత్తు కూడా లభిస్తుంది. ఇస్రో బెంగళూరు కేంద్రంగా మూడు వందల ఇరవై scientist or engineer S C group A grade gazetted పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. Scientist or engineer S C electronics పోకు నూట పదమూడు పోస్టులు ఉన్నాయి. సైంటిస్ట్ ఆర్ ఇంజనీర్ ఎస్సీ మెకానికల్కు నూట అరవై పోస్టులు, scientist or engineer S C computer సైన్స్కు నలభై నాలుగు పోస్టులు, scientist or engineer S C electronics పిఆర్ఎల్కు రెండు పోస్టులు, scientist or engineer S C computer science పిఆర్ఎల్కు ఒక పోస్టు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులు కనీసం అరవై ఐదు పర్సెంట్ మార్కులతో బీఈ లేదా బీటెక్ పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థులు ఎలక్ట్రానిక్స్, మెకానిక్ లేదా కంప్యూటర్ సైన్స్ విభాగాల్లో చదివి ఉండాలి.
రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారు నాటికి అభ్యర్థులు ఇరవై ఎనిమిది ఏళ్ళు మించకూడదు. అయితే వయస్సు సడలింపు ఎలా ఉంది? ఓబీసీ అభ్యర్థులకు మూడు ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, దివ్యాంగులకు పదేళ్ళు. దరఖాస్తు ప్రారంభ తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు. దరఖాస్తు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారు. దరఖాస్తు ఫీజు రెండు వందల యాభై రూపాయలు. ఎంపిక విధానం రాత పరీక్ష, ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్. పరీక్షా కేంద్రాలు అహ్మదాబాద్, బెంగళూరు, భోపాల్, చెన్నై, గువాహటి, హైదరాబాద్, కోల్కతా, లక్నో, ముంబై, న్యూఢిల్లీ, తిరువనంతపురం. జీతం ఎంపికైన అభ్యర్థులకు నెలకు ప్రారంభ వేతనం యాభై ఆరు వేల ఒక వంద లభిస్తుంది. అదనంగా ఇతర అలవెన్స్లు, ప్రయోజనాలు కూడా అందుతాయి.